Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం north facing 3 BHK resale mini villa చూడబోతున్నాం. హౌస్ ఎక్సలెంట్గా ఉంది, ఎందుకంటే విత్ ఫర్నిచర్తో పాటు కబోర్డ్స్ కూడా చేయించి ఉన్నాయి. మీకు బెడ్స్తో పాటు sofa set, dining tables and double door fridge, AC, inverters, everything అంతా కూడా ఈ హౌస్కి మనకి కలిగి ఉంది. అండ్ అదేవిధంగా హౌస్ ఓనర్ నెంబర్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. సో హౌస్ చూసే ముందు అండ్ క్లియర్గా అన్ని హైలైట్స్ అన్నీ మాట్లాడుకునే ముందు మీకు రూట్ చూపిస్తున్నాను చూడండి. ప్రజెంట్ అక్కడ బస్సు తిరుగుతుంది కదా, అలా వెళ్ళినట్లయితే కనుక రాజమండ్రి మోరంపూడి జంక్షన్కి వెళ్తాం. సో లెఫ్ట్ తీసుకుని మోరంపూడి జంక్షన్కి వెళ్తాం. రావులపాలెం విజయవాడ వెళ్తుంది లెఫ్ట్కి. అండ్ ఇలా రైట్కి వెళ్ళినట్లయితే కనుక లాలాచెరువు సెంటర్ వెళ్తుంది. ప్రజెంట్ మనం రాజమండ్రి బెస్ట్ ప్రైజ్ వాల్మార్ట్కి అదేవిధంగా మోరంపూడి జంక్షన్కి మిడిల్లో ఉన్నాం, మధ్యలో ఉన్నాం. ONGC ఆఫీస్కి అదేవిధంగా మోరంపూడి జంక్షన్కి మధ్యలో కవలగొయ్యి హైవే జంక్షన్ అంటే ఎవరైనా చెప్తారు. ఇక్కడ నుండి హౌస్ జస్ట్ 2 km distance ఉంది. ఈ రోడ్లోనే ఫ్యూచర్ కిడ్స్ స్కూల్ ఉంది. ఇంకా చాలా హైలైట్స్ ఉన్నాయి, వీడియోలో కంటిన్యూ అవుతుండండి, మనం హైలైట్స్ అన్నీ మాట్లాడుకుందాం. ఫస్ట్ మీకు రూట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది ప్రజెంట్ మనం ఉన్న జంక్షన్ ఏంటంటే కవలగొయ్యి హైవే జంక్షన్ ఇది. అండ్ ఇలా వెళ్ళినట్లయితే కనుక లాలా చెరువు వెళ్తుంది టువర్డ్స్ మనకి అటు వెళ్తే వైజాగ్ వెళ్తుంది. అండ్ రోడ్డుకి అవతల సర్వీస్ రోడ్డు అవతలకి వెళ్తే విఎల్పురం జంక్షన్కి వెళ్తుంది. రాజమండ్రి ఆర్టీసీ కాంప్లెక్స్ కూడా అటే వెళ్ళాలి. అండ్ లెఫ్ట్కి వెళ్ళినట్లయితే కనుక మోరంపూడి జంక్షన్. మీకు క్లియర్గా రూట్ అర్థమైంది అనుకుంటున్నాను. రాజమండ్రి NH 16 highway junction మీద ఉన్నాం ప్రజెంట్ మనం మోరంపూడి జంక్షన్కి. అదేవిధంగా best price I mean ONGC ఆఫీస్కి మిడిల్లో కవలగొయ్య హైవే జంక్షన్ మీద ఉన్నాం. మీకు రూట్ మ్యాప్ కూడా కింద డిస్క్రిప్షన్లో నేను పిన్ చేస్తాను. మీరున్న లొకేషన్ నుండి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోవచ్చు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే కనుక. అండ్ వీడియోలో కంటిన్యూ అవుతుండండి, మీకు రూట్ చూపిస్తాను. అండ్ తర్వాత హైలైట్స్ అన్నీ ప్రతిదీ కూడా ఈ వీడియోలో ఉంటుంది. సో మనం హైవే జంక్షన్ నుండి నియర్లీ 1.7 1.8 km distance వచ్చినట్లయితే కనుక ఇక్కడ సువర్చల ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇది కవలగొయ్యి విలేజ్, క్లియర్గా నోట్ చేసుకోండి. ఇది కవలగొయ్యి విలేజ్. మీకు కవలగొయ్యి హైవే జంక్షన్ నుండి ONGC ఆఫీస్ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ ఏరియా వస్తుంది ఇది. ఈ రూట్కి అక్కడ హైవే జంక్షన్ నుండి 1.7 to 1.8 km distance వచ్చినట్లయితే కనుక సువర్చల ఆంజనేయ స్వామి టెంపుల్ చిన్నదే ఉంటుంది, బాగా ఫేమస్ సువర్చల ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపిస్తుంది కదా. ఈ టెంపుల్ దగ్గర రైట్ సైడ్కి ఒక రోడ్డు ఉంటుంది, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది సిమెంట్ రోడ్డు. అండ్ ఇక్కడ ఒక బోర్డు కూడా కనిపిస్తుంది, విద్యుత్ కాలనీ 3 అని ఒక బోర్డు కనిపిస్తుంది చూడండి.
చూసారు కదా, విద్యుత్ కాలనీ 3 అనే బోర్డుకి ఆ బోర్డు దగ్గర నుండి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే కొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ ఒక ఖాళీ స్థలంలో హౌస్ కనిపిస్తుంది. వెరీ క్లియర్గా ఉంటుంది, మీరు ఎవరిని అడగాల్సిన పని కూడా లేదు. డైరెక్ట్ హౌస్ ఓనర్ నెంబర్ని కూడా మేము కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాము, మీరు ఒకసారి కాల్ చేయండి. సో ఇదే హౌస్, ఇది ఉత్తర ఫేసింగ్, ఇది నార్త్ ఫేసింగ్ వస్తుంది. మొత్తం 134 గజాలు, 134 స్క్వేర్ యార్డ్స్. మనం సెంట్లలో చూసుకుంటే కనుక 10 గజాలు తక్కువ 3 సెంట్లు వస్తుంది. 10 గజాలు తక్కువ 3 సెంట్లు, 2.8 సెంట్స్ వస్తుంది. ఉత్తర ఫేసింగ్, ఇది నార్త్ ఫేసింగ్. మినీ విల్లా, పైన ఒక సూట్ రూమ్ ఉంటుంది విత్ అటాచ్డ్ టాయిలెట్స్, కింద 2 bedrooms with 2 attached toilets, hall, dining, kitchen, utility, everything, car parking ఉంది. అండ్ అదేవిధంగా విత్ ఫుల్లీ ఫర్నిచర్తో ఉంది. 3 బెడ్స్ వస్తున్నాయి. అదేవిధంగా ఏసీ ఉన్నాయి, డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఉంది, సోఫా సెట్ విత్ టీపై, టీవీ అన్నీ, ఇంకా గేజర్స్ రెండు ఉన్నాయి. పైన కూడా సేమ్, అంతా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ హౌస్ ఇది. కంప్లీట్గా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. అండ్ ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ప్రజెంట్ మనం కవలగొయ్య ఊర్లో ఉన్నాం. ఇక్కడ నుండి జస్ట్ 2 km వెళ్తే కనుక హైవేకి వెళ్ళిపోతాం. మీకు ఇక్కడ ఏం హౌసెస్ కనిపించకపోవచ్చు, బట్ అలాగని ఇది సిటీకి దూరం కూడా కాదు, చాలా బాగుంటుంది ప్రజెంట్ ఏరియా. అండ్ ఇదంతా కూడా DTCP layout. And ఈ లేఅవుట్ పేరు వచ్చేసి సిరి లేఅవుట్ అంటారు. ఇక్కడ నేమ్ ఏమి ఉండదు, బట్ సిరి లేఅవుట్ అని కూడా పిలుస్తారు దీన్ని. 30 ఫీట్ రోడ్స్తో పాటు. అండ్ ఇంకొక అడ్వాంటేజ్ అంటే ఇందులో హౌస్ ఆపోజిట్గానే హాఫ్ ఏకరు పార్క్ వస్తుంది. సో ఇంటికి ఎదురుగానే పార్కు, అవుట్ సైడ్ మనకి ఆపోజిట్గా ఏమీ హౌసెస్ రావు కాబట్టి ఏదైనా కార్స్ ఉన్నా కానీ బయట పెట్టుకోవడానికి కానీ మనకి మసలడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇది కన్స్ట్రక్షన్ 2022 నవంబర్లో ఫినిష్ అయింది. అండ్ హౌస్ ఓనర్ డైరెక్ట్గా సేల్ చేస్తున్నారు. మీకు పైన చూడండి, పైన ఒక సూట్ రూమ్ ఉంది కదా, దానికి అటాచ్డ్ టాయిలెట్ విత్ ఏసీతో ఉన్నాయి, కింద కూడా విత్ ఏసీ అన్నీ. ఇంకా మీరు లోపల చూస్తే మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతుంది. బెడ్స్తో పాటు అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ దీని మెజర్మెంట్స్ వచ్చేసి 21.5 into 56, 21.5 అడుగు వెడల్పు అండ్ పొడవు వచ్చేసి లోతు 56 అడుగులు ఉంది. మొత్తం 134 గజాలు నార్త్ ఫేసింగ్ హౌస్ ఇది. అంటే లోపల కూడా పెద్ద పెద్ద వెంచర్స్ వేస్తున్నారు. అంతా కూడా డెవలప్ అవుతున్న ఏరియా. మీకు హైలైట్స్ అవి కూడా నేను ఈ వీడియోలోనే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి హైలైట్ కూడా ఈ వీడియోలో ఉంటుంది. ప్రజెంట్ ఇది DTCP layout, 30 అడుగుల రోడ్లతో పాటు చాలా బాగుంటుంది. హౌస్ ఆపోజిట్గానే పార్క్ కూడా వస్తుంది. ప్రజెంట్ 1 by 1 construction జరుగుతున్నాయి కాబట్టి ప్రజెంట్ ఫస్ట్ హౌస్ ఇదే అవుతుంది. మీరు చూసి ఎక్కడో లాంగ్ అనుకోవద్దు, పక్కన ఇల్లు లేవు అనుకో. చాలామంది ఏంటంటే వీడియోలో చూసి డిసైడ్ అవుతున్నారు హౌసెస్ లేవని. ఆ పక్కన ఉండవు అంతే, ఆల్మోస్ట్ 90% హౌసెస్ ఉన్నాయి.
ఇదంతా కూడా front sit out and car parking area. And ఒక చిన్న కార్ అయితే ఓకే, ఎందుకంటే వెడల్పు కొంచెం తక్కువ ఉంటుంది. కార్ పార్కింగ్ సైజ్ వచ్చేసి 8 by 14 feet, 8 into 14 అడుగులు. అండ్ ఇది ఈశాన్యం. ఇక్కడే బోర్ విత్ మోటార్తో 300 ఫీట్ డెప్త్ బోర్ వేశారు. ప్రజెంట్ ఇది రెంట్కి ఇచ్చారు. దీనికి రెంట్ కూడా ఎక్కువైనా వస్తుంది, నేను అది కూడా చెప్తాను చూడండి. నియర్లీ రెంట్ వచ్చి 26,000 వస్తుంది. అండ్ ఇది ఈస్ట్ వైపు సెట్ బ్యాక్, ఇది 2 ఫీట్ ఉంది తూర్పు వైపు. అండ్ హౌస్లోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ స్టెప్స్ వచ్చాయి. హౌస్ మాత్రం బాగుంది ఫ్రెండ్స్. ఇన్సైడ్ కూడా మొత్తం ఫుల్లీ ఫర్నిచర్ కాబట్టి, ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న హౌస్ కాబట్టి అన్నీ ఫిట్ చేసి ఉన్నాయి. ACs, beds, sofa set, dining tables, fridge, geysers అన్నీ ప్రొవైడ్ చేసి ఉన్నాయి. అండ్ ఇది main door, teak wood door వస్తుంది. రాజమండ్రి హైవే జంక్షన్కి జస్ట్ 2 km, 2 కిలోమీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంది. అండ్ ఈ పక్కనే చాలా హైలైట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను వన్ బై వన్ చెప్తాను. ప్రజెంట్ మన హౌస్ చూసేద్దాం. మెయిన్ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇది హాల్ కమ్ డైనింగ్. స్ట్రైట్గా కనిపించేది మాస్టర్ బెడ్రూమ్, దాని పక్కనే కిచెన్. అండ్ ఇదంతా కూడా TV unit area, sofa set అవి కూడా ప్రొవైడ్ చేస్తారు. అక్కడ టీ పాయ్ ఉంది కదా, అది అన్నీ ఇంకా ఎలా ఉన్న హౌస్ని అలాగే యాజ్ it ఈజ్గా ఇచ్చేస్తారు, మీకు ఏది తీసుకెళ్లరు. And hall cum dining size వచ్చి 17 by 18 feet, 17 into 18 అడుగులు. పైన సీలింగ్ లైట్స్ కూడా అన్నీ ఉన్నాయి. అదేవిధంగా సీలింగ్ ఫ్యాన్స్ ఉన్నాయి, ఏసీ ఉంది, అన్నీ ఉన్నాయి. అండ్ ఇది ఈస్ట్ వైపు డోరు, వాస్తుపరంగా కూడా ఇటువైపు కూడా డోర్ ఇచ్చారు. ఇది 2 ఫీట్ వరకు ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఉంది సెట్ బ్యాక్, అది బ్యాక్ సైడ్ వచ్చేసి 1.5 ఫీట్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఏదైతే చూస్తున్నారో యాజ్ it ఈజ్గా అలా ఇచ్చేస్తారు హౌస్ మాత్రం. కాస్ట్ అనేది కొంచెం వెయిట్ చేయండి చెప్తాను, ఫుల్గా చూసిన తర్వాత కాస్ట్ అనేది చెప్తాను. అండ్ ఇది master bedroom, granite frame and flush door వస్తుంది. చూడండి కబోర్డ్స్ అవి కూడా స్లైడింగ్ డోర్స్ వస్తాయి. అండ్ కింద కూడా 6x6 cot. Inside ఫ్లోర్కి 2x4 size tiles ఇచ్చారు. అంతా కూడా క్వాలిటీ ఐటమ్ యూజ్ చేశారు, బ్రాండెడ్ ఐటమ్ యూజ్ చేశారు లోపలంతా కూడా. అండ్ ఫాల్ సీలింగ్ కూడా PVOP ceiling వస్తుంది. అండ్ ఈ సైజు వచ్చేసి master bedroom size 10 by 12 feet, 10 into 12 అడుగులు ఉంది. అండ్ ఇవి చూడండి స్లైడింగ్ డోర్స్ వస్తాయి, ఇన్సైడ్ సిమెంట్ ఫ్లాంక్స్ వస్తాయి.
మీకు ఇంకా అడిషనల్ వర్క్ ఏం లేదు. అండ్ అదేవిధంగా ఇంకోటి కొనుక్కునే ఐటమ్స్ కూడా ఇక్కడ ఏం లేవు, ఎందుకంటే డబుల్ డోర్ ఫ్రిడ్జ్ ఇస్తున్నారు. అండ్ 3 బెడ్స్ వస్తాయి పై రూమ్తో కలిపి. అండ్ డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, అండ్ సోఫా సెట్ ఉంది, అండ్ గీజర్స్ ఉన్నాయి. ఆల్రెడీ రన్నింగ్ ఉంది. రెంట్కి ఇచ్చారు. ప్రజెంట్ 26,000కు రెంట్ వస్తుంది పైన కింద కలిపి. పైన సూట్ రూమ్ అది. అండ్ ఇది master bedroom, attached toilet, granite frame and PVC డోర్తో ఉంది. ఇది 4x6 సైజుతో పాటు వెస్ట్రన్ కమోడ్, గేజర్ పాయింట్ అన్నీ కూడా ఉన్నాయి. గేజర్ కూడా ఫిట్ చేసి ఉంది. 4x6 size వస్తుంది ఇది. మొత్తం 134 స్క్వేర్ యార్డ్స్, 134 గజాలు, 2.8 సెంట్స్, నార్త్ ఫేసింగ్. కొంతమంది ఏంటంటే ఫేసింగ్ నప్పినా కానీ ఈస్టే కావాలని పట్టుకుంటున్నారు. అలా పట్టుకుంటే మనకి ఎక్కడ ల్యాండ్సే దొరకవు. ఫేసింగ్ నప్పిందంటే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి. అందరికీ ఈస్ట్ అనేసరికి ఇంకా హౌసెస్ కన్స్ట్రక్షన్ కూడా చాలా అవుతుంది. అండ్ ఫ్రెండ్స్, హౌస్ నచ్చిందా అయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది కిచెన్ వెళ్ళడానికి వే. ఇక్కడ కూడా చూడండి పార్టేషన్లో చేశారు. గ్రానైట్ ఆ ఫ్రేమ్తో మనకి ఇక్కడ పార్టేషన్ వచ్చింది. ఇందులో చూడండి స్టెయిన్లెస్ స్టీల్ సింక్తో పాటు అన్నీ కూడా ప్రొవిజన్స్ ఇచ్చారు. అండ్ కిచెన్ సైజ్ వచ్చేసి 7 by 10 feet, 7 into 10 అడుగులు. కిచెన్ పక్కనే యూటిలిటీ వాష్ ఏరియా ఉంది. అండ్ ఇక్కడ చూడండి స్టోరేజ్కి పైన ఇచ్చారు. అండ్ యూటిలిటీ దగ్గర కూడా ఒక ఫ్రేమ్ ఇచ్చి డోర్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి యూటిలిటీ 4 by 7 feet, 4 into 7 అడుగులు వాష్ ఏరియా. ఎక్కడికక్కడే వెంటిలేషన్ మాత్రం బాగా ప్రొవిజన్స్ ఇచ్చారు. సో మీకు వెంటిలేషన్ బాగుంటుంది, ఎయిర్ ఫ్లో బాగుంటుంది ఇన్సైడ్కి. ఇది రాజమండ్రి మోరంపూడి జంక్షన్కి, అదేవిధంగా ONGC ఆఫీస్ ఉంది. బెస్ట్ ప్రైస్కి మధ్యలో ఇది కవలగొయ్యి హైవే జంక్షన్ అంటారు. అక్కడ నుంచి జస్ట్ 2 km మాత్రం వచ్చాం మనం లోపలికి. చూడండి టీవీ యూనిట్ దగ్గర కూడా కబోర్డ్స్ అది చేయించి నీట్గా చేయించారు. ఈ టీవీ కూడా ప్రొవైడ్ చేస్తారు మనకి. అండ్ ఇది ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో ఇంకొక డోర్ ఉంటుంది రైట్ సైడ్. ఆ డోర్ ఏంటంటే బయట కార్ పార్కింగ్ దగ్గర డోర్ ఉంది కదా, అదే డోర్ అది రైట్కి. సో దీనికి యాక్సెస్ అనేది 2 వేస్ ఉన్నాయి. అటు బయట నుండి కూడా లోపలికి రావచ్చు, అంటే లోపల నుండి కూడా ఇటు రావచ్చు. అంటే ఇది 9 by 11 feet ఉంది, 9 into 11 అడుగులు. ఈ ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ, కలర్ సెలెక్షన్ కానీ, హౌస్ కానీ, కన్స్ట్రక్షన్ అంతా బాగుంది. మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు ఈయన. మీకు ఓనర్ నెంబర్ని ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వండి. మీకు గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను కాబట్టి హౌస్ ఎక్కడుందో అక్కడ డైరెక్ట్గా మీరు మ్యాప్ ద్వారా వెళ్ళిపోవచ్చు. చూసారు కదా ఈ డోరు, ఇది కార్ పార్కింగ్ నుండి డైరెక్ట్ యాక్సెస్ ఉంటుంది ఈ రూమ్కి.
అండ్ టీవీ, ఏసీ వచ్చేసి 3 ఏసీస్ ఇస్తున్నారు, 3 బెడ్స్ ఇస్తున్నారు. అదేవిధంగా డబల్ డోర్ ఫ్రిడ్జ్ వస్తుంది, sofa with teapoy, dining table 2 ఉంది. అదేవిధంగా ఇన్వర్టర్ ఉంది, గేజర్ పాయింట్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇది ఒక బెడ్రూమ్ టాయిలెట్. ఇది 4 by 11 feet ఉంది, ఇండియన్ కమోడ్ ఉంది, 4 x 11 అడుగులు. దీనికి కూడా గేజర్ పాయింట్ అన్నీ ఉన్నాయి. పెద్దది ఇది. దీంట్లో కూడా పైన స్టోరేజ్కి ఇచ్చారు, వాల్ టైల్స్, అదేవిధంగా ఇక్కడ వాష్ బేసిన్ అంతా కూడా ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మనకి ఫెసిలిటీస్ ఇచ్చారు. అండ్ కన్స్ట్రక్షన్ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్, మీరు కన్స్ట్రక్షన్ కూడా చూసుకోవచ్చు. మేమైతే కొంచెం ఎంక్వైరీ చేసాం, కన్స్ట్రక్షన్ పరంగా కూడా చాలా బాగుంది. అండ్ దీని ఆపోజిట్గానే అరెకరం పార్క్ వస్తుంది, హాఫ్ ఏకర్ పార్క్ ఉంది దీని ఆపోజిట్గా. సో మీరు అవుట్ సైడ్ మనకి ఆపోజిట్గా ఏమో హౌసెస్ రావు కాబట్టి ఫ్రీగా ఉండొచ్చు. అండ్ ఇక్కడ రెంట్ వచ్చేసి 26,000 వరకు రెంట్ వస్తుంది. అదే దగ్గరలో ఫ్యూచర్ కిడ్స్ స్కూల్ ఉంది కదా ఎంట్రన్స్లోనే, అది హైవేకి జస్ట్ 300 మీటర్స్ ఉంటుంది అంతే. అదేవిధంగా ట్రిప్స్ స్కూల్ ఉంది, ఇంటర్నేషనల్ స్కూలు, లోటస్, అదేవిధంగా భాష్యం లా కాలేజ్ ఒకటి ఉంది, RIET ENGINEERING COLLEGE ఉంది లోపల. అదేవిధంగా దీని ఆపోజిట్గానే పిహెచ్ ఒకటి వస్తుంది, పబ్లిక్ హెల్త్ సెంటర్ హాస్పిటల్ ఒకటి వస్తుంది. అదేవిధంగా నేషనల్ లెవెల్ స్పోర్ట్స్ అకాడమీ ఒకటి దీని బ్యాక్ సైడ్ వస్తుంది. అదేవిధంగా బెస్ట్ ప్రైస్ ONGC కూడా దగ్గర ఉంది. పక్కనే రింగ్ రోడ్ ప్లాన్ ఒకటి ఉంది. అండ్ ఇది సౌత్ సైడ్ సెట్ బ్యాక్, ఇది 1.5 ఫీట్ ఉంది. అండ్ ఈ పక్కనే లేఅవుట్స్ కూడా వేస్తున్నారు, గేటెడ్ కమ్యూనిటీ కలిగిన లేఅవుట్స్ కూడా వేస్తున్నారు. అంతా అఫీషియల్స్ ఉంటారు, డాక్టర్స్, ఇంజనీర్స్ అందరూ కూడా. ఎందుకంటే ఇది సిటీకి దగ్గరగా ఉన్నటువంటి పల్లెటూరు వాతావరణం లాగా ఉంటుంది. అటు సిటీకి దగ్గరగా ఉంటుంది, అండ్ ట్రాఫిక్ కూడా అది కూడా ఎక్కువ లేకుండా కొంచెం పచ్చదనం గ్రీనరీగా బాగుంటుంది. అండ్ ఇది వెస్ట్ సైడ్ సెట్ బ్యాక్, ఇది కూడా 1.5 ఫీట్ ఉంది. సో హౌస్ చుట్టూరు కూడా తిరిగే విధంగానే సెట్ బ్యాక్స్ తీసుకున్నారు. అండ్ ఇక్కడ ఎలక్ట్రికల్ మీటర్ ఇక్కడ వచ్చింది. మీకు హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది ఉత్తర ఫేసింగ్ 3 BHK mini villa. దీని కాస్ట్ 75 lakhs, 75 లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది లిటిల్ బిట్, ఎందుకంటే అన్నీ ఇచ్చేస్తున్నారు కాబట్టి మీకు అడిషనల్గా వర్క్ లేదు. దాని కాస్ట్ చాలా ఉంటుంది, ఫర్నిచర్ కాస్ట్. అండ్ దీని లొకేషన్ కవలగొయ్యి, హౌస్ వారన్ నెంబర్ కూడా ఇందులో ఉంది, ఒకసారి అన్నీ చెక్ చేసుకోండి క్లియర్గా. చూసారు కదా హౌస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఇది లైక్ మినీ విల్లాలా ఉంటుంది. పైన ఒక సూట్ రూమ్ ఉంది. ఇంక ఇవన్నీ కూడా చాలా అరేంజ్మెంట్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఇవన్నీ సర్ది నీట్గా తయారు చేస్తే కనుక మొత్తం మొక్కలతో పాటు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది పైన అంతా కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం మీటింగ్ అది పెట్టుకోవడానికి, బయట కూర్చోవడానికి కూడా నీట్గా రెడీ చేశారు. ఇదంతా కూడా పైన గ్రీనరీగా ఉండేది, అన్నీ తీసి క్లీన్ చేశారు యాక్చువల్గా.
అండ్ ఇది పైన సూట్ రూము, ఇది థర్డ్ బెడ్రూమ్. అండ్ ఇది కూడా చాలా పెద్ద సైజు ఉంది. దీని సైజు 13 by 18 feet, 13 into 18 అడుగులు. ఇందులో కూడా కబోర్డ్స్తో పాటు 6x6 cot ఉంది. అండ్ ఏసీ కూడా ఉంది. సీలింగ్ డిజైన్ కూడా చాలా క్లాస్గా ఉంది. అండ్ శాండ్లర్తో పాటు చాలా నీట్గా ఉంది. యాక్చువల్గా ఇంకా నీట్గా ఉండేది. యాక్చువల్గా బయట కూడా గ్రీనరీగా అది బాగుండేది, అన్నీ నీట్గా పెడతారు. దీని కాస్ట్ 75 lakhs, 75 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. ఎందుకంటే మీరు చూడొచ్చు ఫర్నిచర్కి చాలా కాస్ట్ అవుతుంది యాక్చువల్గా. ఇది పైన దీని టాయిలెట్ 4x6 సైజుతో పాటు western commode, geyser point including గేజర్తో పాటు అన్నీ కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్ హౌస్ ఇది మినీ విల్లా, ఉత్తర ఫేసింగ్, నార్త్ ఫేసింగ్, 134 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. 2022 నవంబర్లో కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది. అండ్ దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే ఇంక్లూడింగ్ కబోర్డ్స్తో పాటు WITH FURNITURE, ఫుల్లీ ఫర్నిచర్తో పాటు మనకి హౌస్ని సేల్ చేస్తున్నారు. అండ్ దీని లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే కనుక రాజమండ్రి కవలగొయ్యి ఏరియాలో ఉంది. ONGC office back side ఉంది. ఈ హౌస్ నుండి హైవే జంక్షన్ జస్ట్ 2 km మాత్రం ఉంది, 2 కిలోమీటర్లు మాత్రమే ఉంది. అండ్ హౌస్ మాత్రం చాలా బాగుంది. దీని ఆపోజిట్గా కూడా పార్క్ వస్తుంది. అండ్ అదేవిధంగా ఇదంతా కూడా DTCP layout. Present వీడియోలో మాత్రం మీకు హౌసెస్ కనిపించవు యాక్చువల్గా, ఎందుకంటే ఇక్కడ వరకే హౌసెస్ లేవు. అండ్ ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే అన్నీ కంప్లీట్గా హౌసెస్, 100% ఆక్యుపైడ్ అయి ఉన్న ఏరియా. అండ్ లోకల్లోనే చాలా స్కూల్స్ ఉన్నాయి. ట్రిప్స్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అండ్ దారిలో ఆన్ the వేలోనే మనకి ఫ్యూచర్ కిడ్స్ స్కూల్ ఉంది. దీని బ్యాక్ సైడ్కి అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అండ్ దీని ఆపోజిట్గానే కొంచెం ముందు మనకి హాస్పిటల్ ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో అన్ని విధాలు కూడా ఫ్యూచర్లో చాలా పెద్దగా డెవలప్ అవుతుంది ఏరియా ఇది, ఎందుకంటే రాజమండ్రికి ఆనుకుని ఉంది. చూడండి, ఈ హౌస్ నుండి ONGC office back side ఒక గేట్ ఉంటుంది. ఆ గేటు 1.3 km. అదేవిధంగా future kids school 1.7 km, Kavalaguyyi NH 16 highway junction 2 km ఉంది. Best price Walmart 2.3 km, Delta hospital 2.8 km, Morampudi NH 16 highway junction 3 km, AV Apparao road highway junction 3.7 km. అక్కడే పోలీస్ క్వార్టర్స్ ఇవన్నీ ఉంటాయి. And Rajahmundry RTC complex 4.1 km. చూసారు కదా, పెద్దగా డిస్టెన్స్ ఏం కాదు. And Lala Cheruvu centre 4.5 km, DMart Hukumpeta 4.5 km, Rajahmundry railway station 6 km, జిల్లా collector office and Horlicks factory Bommuru 7.2 km, and Rajahmundry airport 15.6 km. పెద్దగా దూరం ఏం కాదు, అన్ని విధాలుగా మంచి లొకేషన్, హాస్పిటల్స్, స్కూల్స్ ఉన్నాయి.
RTC complex కూడా జస్ట్ 4.1 km and autos కూడా అక్కడ నుండి అవైలబుల్గా ఉంటాయి. సో మీకైతే నేను రికమెండ్ చేస్తాను. అండ్ హౌస్ ఓనర్ నెంబరే కాబట్టి మీరు డైరెక్ట్గా ఒకసారి మాట్లాడండి. ఎంతవరకు రేట్ అవుతుంది అనేది కూడా మీరే మాట్లాడండి. హౌస్ బాగుంది, ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో పాటు. సో మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. And thank you for watching VIP properties online.